రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 25/3/2025 మంగళవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులైతే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. మీ అందరి ఖాతాల్లో డబ్బులైతే ఇంకొక 20 నిమిషాల్లో మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గారే స్పష్టత ఇచ్చారనమాట. మరి కాసేపట్లో రైతులకైతే శుభవార్త అని చెప్పేసి ఉగాది కానుకగా మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరికి ఉగాది పండుగ కానుకగా మనకి డబ్బులు పడుతున్నాయి ఖాతాల్లో. పండగ వచ్చేలోపు అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత చేసిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ నెల 31లోగా Rythu Bharosa నిధులు సీతక్క అని చెప్పేసి మనకైతే చెప్తున్నారు. ఈ నెల 31లోగా Rythu Bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పెండింగ్ నిధులు అయితే చెల్లిస్తామని చెప్పేసి మనకి ఇక్కడ మంత్రి సీతక్క అయితే అసెంబ్లీలో తెలిపారనమాట. అయితే ఇక్కడ మనకి ఉగాది రోజు, ఉగాది మనకి 30వ తారీఖు లోపే మనకైతే ఇక్కడ ఏవైతే పెండింగ్ ఉన్నాయో మనకి Rythu Bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలానే కొత్త రేషన్ కార్డులు, అలానే ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఆగిపోయిన పెండింగ్ ఉన్నాయో అవన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎలక్షన్ కోడ్ వల్ల పెండింగ్ బకాయిలు చెల్లించలేకపోయామని అసెంబ్లీలో చెప్పారు. అయితే కొంచెం మనకి మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఈ పెండింగ్ అయిపోయాయి, అంటే ఆగిపోయాయి అలా Rythu Bharosa. ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈ నెల 31వ తారీఖు లోపు, ఏప్రిల్ 1 వచ్చేలోపు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. అలానే ఇక్కడ పెట్టుబడి సాయం కింద వాటిని అయితే వాడండి, యూజ్ చేసుకోండి అని చెప్తున్నారు. మీ ఖాతాలో డబ్బులు పడాలంటే మీ ఖాతా మాత్రం తప్పకుండా రన్నింగ్ అయి ఉండాలి. అలానే మీరు ఇంకోటి చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీ వ్యవసాయ భూముల, సాగు భూముల కావా అని చెప్పి చెక్ చేసుకోండి. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మీకు డబ్బులు అయితే వేయట్లేదు అనమాట ప్రభుత్వం. అవి రెండు అయితే చెక్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని తోటి రైతులకైతే షేర్ చేసేయండి.